నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur కి వచ్చానండి. Poornima prints Madhapur కి వస్తూనే నేను చేసిన పని ఏంటో తెలుసా? పట్టు డిజైనర్ శారీస్ అసలు చాలా కలెక్షన్ వచ్చేసింది. అవన్నీ పక్కన పెట్టి దసరా కదండి, ఎంత చక్కటి చీరలు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే, ఒక టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ లోపులోనే బ్యూటిఫుల్ శారీస్ అండి. ఏ చీరకు ఆ చీరలు చాలా బాగున్నాయి. నిజం చెప్పొద్దు, Poornima prints Madhapur అలాగే మన కూకట్పల్లి రెండు బ్రాంచుల్లో కూడా బడ్జెట్ రేంజ్ భలే ఉంటున్నాయండి. అలానే ప్యూర్ బాగోవని కాదు, ప్యూర్ ఇంకా బాగుంటున్నాయి. గత వీడియోలన్నీ చూసిన మీదట ఎంత రెస్పాన్స్ వచ్చిందో మాకు స్టోర్ వారు కూడా చెప్పారండి. ప్రతి చీరని కూడా చాలామంది ఇష్టపడ్డారు. నా చీర గురించి కూడా చెప్పాలి కదా, మర్చిపోతే అలాగా ఉండండి, ముందు నా చీర చెప్పేస్తాను.
అవును.
ఇది నేను మీ అందరూ చూసే ఉంటారు, షూటింగ్లో కూడా చూపించాను కదా. ఇది ఆర్గంజా వస్తుందండి, రేటు కూడా తక్కువే, ఎనిమిది వేల లోపులోనే ఉందండి.
<laughs>
చాలా చక్కటి చీర, అసలు పైగా స్టిఫ్గా అలా లేదండి, మెత్తగా అసలు ఎంత బాగుంది.
క్రష్ మళ్ళీ ఆర్గంజా రెండు ఉన్నాయి. అవును.
నాకు ఈ ఆర్గంజాలు చూశాక ఆర్గంజాయే కట్టబుద్ధి అవుతుంది.
<laughs>
చాలా చాలా బాగుందండి శారీ. నాకు బ్లౌజ్ ఇలా ఇచ్చారు టిష్యూలో, అది ఇష్టం లేక ఇలా ఈ బ్లౌజ్కి వెళ్ళాను. ఈ చీరలు ఇంకా ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకొచ్చుకుంటారు. లైట్ షేడ్స్లో బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనం లాస్ట్ వీడియోలో చూపించాం కదా రాజ్ ఇటువంటి చీరలు, లాస్ట్ వీడియోలో కూడా చూపించాము.
చూపిచ్చారు.
ఇంకా ఉన్నాయండి, మీరు పండగ స్పెషల్గా కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈరోజు డైరెక్ట్ మనం బడ్జెట్ రేంజ్ శారీస్లోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి పూర్ణిమ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి.
మన ఇద్దరం కలిసి చాలా రోజులైంది కదా.
బాగున్నానండి. చాలా రోజులైపోయింది.
నేను లాస్ట్ టూ టైమ్స్ కూడా మీరు లేరు, శారీస్ బాగున్నాయని షూట్ చేసుకుని వెళ్ళిపోయాను.
అవును. నాకెవరు చెప్తున్నారు తెలుసా అండి ఈ విషయం? మేడం మీరు లేరు. మేడం మీ షాప్‌కొచ్చి షూట్ చేశారు. అయి చూసి మేమొచ్చి కొన్నామని కస్టమర్స్ చెప్తున్నారు. మీరు లేనప్పుడు మేడం షూట్ చేశారని.
నిజంగా చాలా బాగా నచ్చాయండి. నేను మామూలుగా వేరే శారీస్ కోసం వస్తే అప్పుడే ఓపెన్ చేశారు, ఎంత బాగా నచ్చాయి లాస్ట్ టైం చీరలు అయితే.
ఓకే.
నేను వీడియో కూడా అంతే మనస్ఫూర్తిగా చేశానండి.
మీరు నాకు మెసేజ్ కూడా చేశారు కదా!
అవును, నేను పూర్ణిమ గారికి చెప్పాను, ఆ చీరలు నేను నచ్చినట్టు కొనుక్కుంటానండి పూర్ణిమ గారు అన్న.
ఎక్సలెంట్‌గా ఉన్నాయని చెప్పి మెసేజ్ చేశారు కదా!
అయ్యో మీకు ఎన్ని కావాలంటే కొనుక్కో తీసుకోండి అని కూడా అన్నారు. కొనుక్కోమని అనలేదు పాపం.
<laughs>
కాకపోతే అసలు చాలా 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 బాగున్నాయండి శారీస్. రెస్పాన్స్ ఎలా వచ్చిందండి అవి?
సూపర్ అండి. మీరు చెప్ప చెప్పడమే ఆలస్యం అండి. జనాలు వెంటనే రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే మీ మీద ఆ నమ్మకం ఉందండి. సో, ప్రతి ఒక్కరిలో కూడా ఫస్ట్ పాయింట్ మీ మీద ఆ నమ్మకం ఉంది. దాన్ని మేము కూడా అలాగే ఫాలో అవుతున్నాము.
నమ్మకం నాతోటి ఉంది, దాంతోపాటు మీరు కూడా ఎంత మంచి క్వాలిటీ ఇస్తే అంత బాగా వెళ్తుంది.
అదే ఆ క్వాలిటీ అంటే నాగశ్రీ మేడం చెప్తే ఆ క్వాలిటీ బావుంటుంది అని మా షాప్ వాళ్ళే అనుకుంటారు.
అవును
మీరు చెప్పడం వల్ల ఇంకా నమ్మకం కూడా ఉంటుంది.
అవును. మొన్న లాస్ట్ టైం శారీస్ అయితే రేట్లు కూడా షాక్ కదండి అసలు, ఏడు వేలు ఆరు వేలు అలా వచ్చేటి మంచి మంచి చీరలు.
హ్మ్. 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 అవును.
సరే, ఇంక ఇప్పుడు మనకి దసరా కదా, బడ్జెట్ రేంజ్ అడిగాను, ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి మేడం?
ఇవాళ స్పెషల్ వీడియో అండి. ఏంటంటే మన ప్యూర్ టసర్స్ మీకు తెలుసు కదా! మన స్టోర్‌లో ten thousand, twelve thousand, thirteen thousand ఉంటాయి కదా!
అవును
ఇటువంటి కలెక్షన్స్ అన్నీ ఆల్రెడీ మనం చాలా సార్లు వీడియోస్ చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది కొత్త డిజైన్స్.
అవును
ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిలోలో వచ్చేలాగా మనం వర్క్స్ చేయించామండి.
ఓకే,
అంటే టెన్ ప్లస్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ ఫైవ్ థౌజండ్ బిలో లాగా సూపర్గా చేయించున్నాము. అవన్నీ కూడా దసరాకి ఇప్పుడు మీకు చూపిస్తాను నేను.
బాగున్నాయి కదా చూస్తుంటేనే కలర్స్. ఇంకెందుకు ఆలస్యం, రాజు రా, తొందర రా, చీరలు ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూపించేయాలి. మీరు ఇలా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఆ లాంగ్ ఓకేనా?
ఇది బాగుంది, ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది కదండి ఇది.
ఫ్యాన్సీ టస్సర్ అండి, చాలా స్మూత్ ఉంటుంది
కానీ క్లాత్ కూడా బాగుందండి, బాగుంది క్లాత్ బాగుంది. మొత్తం శారీ అంతా వర్క్.
వర్క్ అండి. మొత్తం పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది, బార్డర్ మొత్తం అలా వచ్చేస్తుంది.
ఓకే, చిన్న పైపింగ్ కూడా వచ్చింది కదా మనకి,
స్కిన్ పైపింగ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే స్కిన్ హగ్గింగ్, అంటే మనం కట్టుకున్నా మనకు స్కిన్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
లేకుండా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా ఇది? ప్లెయినా?
ఇదండి బ్లౌజ్.
అచ్చా, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
హ్యాండ్స్కి సెల్ఫ్ కలర్ బ్లౌజే ఇచ్చేసి అన్నిటికీ కాంట్రాస్ట్ అయిపోతుంది కదా.
అవును,
సో సెల్ఫ్ కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఇలా ఉంటారని చెప్పి ఇలా కూడా చేయించారు ఆ స్టైల్లో.
అచ్చా, చాలా బాగుందండి. ఇందులో కలర్స్ రాస్ కలర్స్ చూపించు.
ఇందులో కలర్స్ అండి అన్నీ కూడా బెస్ట్ కలర్సే ఉన్నాయి.
ఇవి మీకు రేటు కూడా చాలా తక్కువ ఉందండి, three thousand double four one, మూడు వేల నాలుగు వందల నలభై ఒకటి మాత్రమే.
actual ఎంబ్రాయిడరీ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది.
కలర్స్ చూపించమ్మా మేడం కూర్చోండి.
కలర్స్ చూపించము.
ఇందులో సేమ్ టూ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో టూ త్రీ డిజైన్స్.
ఓకే, పోనీ ఆ డిజైన్ కూడా చూపించు. ఎంబ్రాయిడింగ్ కూడా చాలా డీసెంట్గా, అంటే ఏదో మెరుపుల్లాగా అలా కాకుండా చాలా డీసెంట్గా ఉంటుంది.
కాకుండా కదా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. మనకు మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయల్లోనే వస్తుంది.
ఇది ఇంకొక డిజైన్ మేడం ఒకసారి.
చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చింది
దీన్ని చూస్తుంటే మనం అప్పుడు ఓల్డ్ వర్క్ ఇష్టపడే వాళ్ళం కదా, అది గుర్తొస్తుంటుంది.
కదా, అది గుర్తుకొస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయండి. ఎక్కడ వెతికి పట్టుకొస్తున్నారండి బాబు, భలే ఉంటున్నాయి చీరలు మీ దాంట్లో.
<laughs> ఎన్నో చేస్తే కానీ మనం కస్టమర్స్ని మెప్పించాలండి.
నెక్స్ట్ శారీస్ ఇవైతే three thousand four four one అంటే మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయలకి
డిజైన్
నలభై ఒక్క రూపాయి
వచ్చేస్తుందండి, చాలా తక్కువ ధరలోనే. నెక్స్ట్
ఇది ఇంకొక డిజైన్ మేడం, సేమ్ ఫ్యాబ్రిక్లో.
ఇది కూడా బాగుంది, పార్సీ వర్క్ స్టైల్.
సేమ్ ఫ్యాబ్రికేనండి, పార్సీ వర్క్ స్టైల్లో. సో దూరంగా ఉన్న వాళ్ళ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే స్క్రీన్ షాట్ తీసుకున్న ఆన్లైన్లో నుంచి కూడా పంపిస్తున్నామండి.
ఇది కూడా బాగుందండి, పార్సీ వర్క్ స్టైల్ వచ్చింది.
పార్సీ వర్క్ స్టైలు
అంటే మనం ప్యూర్ చూసాం, ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా ప్యూర్లో చూసాము. ఇక్కడ వీరి దగ్గర ఏంటంటే ప్యూరే సెమీలో చేయించారు, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ టస్సర్లో. కలర్స్ చూపించమ్మా.
ఇది కూడా బ్లౌజ్ కూడా బాగుంది సారీ.
చూద్దాం.
అచ్చా, బ్లౌజ్
ఓకే, సెల్ఫ్ కలరేనండి దీనికి కూడా, స్లీవ్స్కి ఇలా ఇచ్చాం.
ఇప్పుడు అలాగే వస్తుందిలేండి, సెల్ఫ్ ఎక్కువ వస్తుంది.
ఈ బ్లౌజ్ ఎంబ్రాయిడరీ చేయించాలనుకున్నా కూడా జస్ట్ మామూలుగా అండి, కొద్దిగా బ్యాక్ వర్క్ వచ్చి three thousand five hundred four thousand లేనిదే చేయలేరు.
అవును, శారీయే ధరకు వచ్చేస్తుంది ఇంకా.
బట్ మనం శారీ ఫ్యాబ్రిక్ ఎంబ్రాయిడింగ్ అంతా కూడా ఆ ధరకి ఇచ్చేస్తున్నాము. అంటే అలా మనం చేయించుకున్నాం అన్నమాట.
అచ్చా, ఇది three thousand two thirty four ఉందండి, మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు మాత్రమే. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి
ఇందులో కూడా కలర్స్ కావాలంటే మొత్తం ఉన్నాయి మేడం.
చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ బాగున్నాయి.
Onion pink, yellow colour combination, rust colour and pink combination.
Colours అన్నీ కూడా బాగున్నాయి కదా. కొంచెం మనకి
మీరైతే ఏ కలర్స్కి ఓటేస్తారండి ఇందులో?
నేనైతే ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో నాకు లేదు కాబట్టి కొంచెం ఈ కలర్కి వేస్తానండి vote.
Rust colour. Okay okay.
ఈ కలర్ తర్వాత ఎల్లో ఇంకెలాగో బాగుంటుంది.
ఎలాగో ఉంటాయి మనకి, ఎలాగో ఎక్కువ ఉంటాయి.
ఈ కలర్ కూడా బాగుంది. ఈ కలర్ కట్టలేదు నేను, దీని మీదే ఉంది జాస, అంత బాగుంది.
ఓకే ఓకే.
నెక్స్ట్ అమ్మా.
అన్నీ ఎంబ్రాయిడింగ్ కాన్సెప్ట్ అండి.
అచ్చా
అన్నీ కూడా ఏదైతే మనం టెన్ థౌసండ్ ప్లస్లో ప్యూర్ మీద ఎంబ్రాయిడింగ్ చేస్తామో అదే కాన్సెప్ట్. ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
అచ్చా, ఇది కూడా బాగుందా?
ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది. ముందు చక్కగా బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి శారీస్, ప్యూర్ లుక్.
ప్యూర్ లుక్తో డీసెంట్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయండి.
అవును, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి శారీస్. దీని బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్గా వచ్చింది.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
After discount three five two seven madam.
అచ్చా, ఏదైనా మూడు వేల నుంచి నాలుగు వేల లోపే ఉన్నాయి అంతే కదా.
అంతేనండి, అంతే అంతే.
ఎంత బాగున్నాయి అసలు.
మన ఈ మాదాపూర్లోనే కాకుండా అండి, కూకట్పల్లిలో కూడా ఇక్కడ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అన్ని కలెక్షన్స్ కూకట్పల్లిలో కూడా ఉన్నాయి.
అచ్చా,
రెండు బ్రాంచెస్లో సిమిలర్ డిజైన్స్ ఉంటాయి.
మీరు ఒకవేళ ఇంత ఇక్కడ ఉన్న వాళ్ళు ఇటు రావచ్చు, అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అటు వెళ్ళచ్చు.
కూకట్పల్లి దగ్గర వాళ్ళు కూకట్పల్లి రావచ్చు.
ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉన్నాయి, టూ డిజైన్స్ వచ్చింది.
కొద్దిగా లిటిల్ బిట్ డిఫరెన్స్తో ఇది వేరే డిజైన్ అండి.
అచ్చా, బార్డర్లో మనకి డిఫరెన్స్ వస్తుంది కొంచెం, సేమ్ ఫ్యాబ్రిక్ డిజైన్ మాత్రం మారుతుంది.
ఓపెన్ చేయొద్దు.
ఇది కూడా కలర్ చాలా బాగుందండి, లైట్ కలర్ కదా.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అండి ఇది. ప్యూర్లో కానీ దేంట్లో అయినా ప్రజెంట్ ట్రెండింగ్ కలర్. యంగ్స్టర్స్కి లేదు, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే మంచి ట్రెండింగ్ కలర్.
ఎవరికైనా. అవును, కానీ ఇది ఫ్యాబ్రిక్ కూడా భలే మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది.
మెయిన్ నేనైతే ఫస్ట్ మీకు తెలుసు కదండి, ఎప్పటి నుంచో క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ అవ్వను అసలు.
అవును,
ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుందండి, ఇప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది అది.
నెక్స్ట్ వెరైటీ
ఎంబ్రాయిడింగ్ చూడండి ఫస్ట్, చాలా నీట్ ఫినిషింగ్తో చాలా నీట్గా ఉంటుంది.
పీటా వర్క్ స్టైల్లో వచ్చింది కదా.
పీటా వర్క్ స్టైల్లో ఉంటుంది. మనం ప్యూర్ టసర్స్, ఖాదీ టసర్స్ మీద కూడా చేయించాము ఇవి.
అవును.
అది సెవెంటీన్ థౌజండ్లో ఉంది.
ఓ
ఇది ఎంత ఉంది అనుకుంటున్నారు? ఎంత ఉంది రాజు ఈ శారీ ప్రైజు? యాక్చువల్ ప్రైస్ చెప్పు. ఈ శారీ ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి five thousand nine hundred seventy three rupees అండి. కానీ మన price four thousand four hundred seventy nine, four thousand four hundred seventy nine rupees అండి.
అచ్చా, సెవెంటీ నైన్ చాలా బాగుందండి, మనకి ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇచ్చారు.
అసలు వెయిట్లెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్కిన్కి ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది.
చాలా బాగుంది.
అండ్ వర్క్ కూడా నీట్గా మనకి చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది.
అసలు ఈ వర్క్ ఎంత బాగుందో చూడండి కదా.
ఈ వర్క్ కూడా బ్లౌజ్ స్టిచ్ చేసినా చాలా తీసుకుంటారండి.
అవును,
అంతా మనం మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చాం. ఇది మాత్రం వీవింగ్ అండి, యాంటిక్ జరీ వీవింగ్. ఇది
అచ్చా, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు కూడా ఇలా వచ్చేస్తుంది, కంటిన్యూషన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజే ఇచ్చారు దీనికి కూడా. ఇలా బుటాస్ వచ్చేసి స్లీవ్స్కి ఇలా బార్డర్ వస్తుంది.
అచ్చా, బాగుంది. ఇది ఫోర్ థౌజండ్ చేంజ్ వస్తుందండి.
Four thousand four hundred thirty seven rupees after discount.
అచ్చా,
Seventy nine.
ఏదైనా బడ్జెట్ రేంజ్లో చాలా చక్కగా ఉన్నాయి శారీస్.
అంతే అండి, బడ్జెట్ రేంజ్. ఫ్యాన్సీ ఇష్టపడాలి, యూనిక్గా కూడా కావాలి అండ్ న్యూ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి ఈ బడ్జెట్లో వెళ్ళొచ్చండి.
అవును
సో ఇప్పుడైతే మనం ఆన్లైన్లో కానీ చాలా డైలీ ఆన్లైన్ మనకి ప్యాకింగ్స్ కానీ చాలా ఉంది.
అవును. ఇవైతే కలర్స్ బాగున్నాయండి. మొత్తం మనకి నాలుగు రంగులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి, regular కలర్స్లా కాకుండా.
అన్ని different colours, different colour combinations కాకుండా డిఫరెంట్.
నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, ఆ శారీస్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ కూడా అండి ప్యూర్ ఖాదీ టసర్ ఎలాగో ఐడియా ఉంది కదండి, అట్లా ఖాదీ ఫీలింగ్లో ఉన్న మీడియం రేంజ్ ఖాదీ టసర్ అండి ఇది.
అవును. అచ్చా కా
ప్యూర్ ఖాదీ అయితే కాదు, మీడియం రేంజ్లో ఉన్న టసర్ ఇది.
అచ్చా, ఇది ఫ్యాబ్రిక్ మారింది కొంచెం.
ఫ్యాబ్రిక్ మారుతుంది. ఇప్పుడు దాకా చూసింది ఒక ఫ్యాబ్రిక్, ఇది వేరే ఫ్యాబ్రిక్ అన్నమాట.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. స్కాలప్ బోర్డర్ ఇచ్చారు, ఇదంతా కదా, చాలా బాగా ఇచ్చారు.
స్కాలప్ బార్డర్ ఇచ్చి నీట్ ఫినిషింగ్తో పిటా జరీ లాగా చాలా బాగా ఇచ్చామండి, చాలా బాగుంది.
ఎంత ఉందమ్మా రాజు ఇది?
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి five thousand one hundred thirty nine అండి.
అచ్చా,
వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో చూసారు కదా, మిడిల్ అంతా కూడా ఎంబ్రాయిడింగేనండి ఇది కూడా.
చాలా బాగుంది, ప్యూర్కి వచ్చినట్టు. అచ్చా,
కలర్స్ వేయరాజు.
చాలా బాగుంది శారీ ఇది కూడా.
ఈ కలర్స్ కూడా అండి రెడ్, ఎల్లోలు, బ్లూలు కాకుండా ఒక డస్టీ కలర్ కాంబినేషన్స్ అని ఒక డిఫరెంట్ లుక్లో ఉంటాయి, బాగుంటాయి.
చాలా బాగున్నాయి. మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఫైవ్ కలర్స్ వచ్చాయి.
నెక్స్ట్
లాస్ట్ టైం ఇది ఒకసారి చాలా కస్టమర్ అడిగింది మేడం, మళ్ళీ రీస్టాక్ వచ్చింది.
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా కస్టమర్స్ అడిగారు రాజు, అడిగింది కాదు, చాలా కస్టమర్స్ అడిగారు.
తెలుగు కొంచెం కొంచెం వచ్చు. చాలామంది కస్టమర్స్ అడిగింది అని అన్నారు, అడిగింది కాదండి, అడిగారు.
అడిగి అడిగింది అడిగారు.
ఇది బాగుంది మళ్ళీనే, చాలా బాగుంది.
కట్ వర్క్ అండి, simple cut work, neat ఫినిషింగ్తో బాగా వచ్చింది.
కట్ వర్క్ ఇచ్చి అసలు neat finishing అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది
ఆల్ ఓవర్ శారీ అంతా ఉందా రాజు? ఇది హాఫ్ వరకు, ఫుల్ వరకు మొత్తం ఇలా వస్తుందండి.
కదా.
ఫ్రిల్స్ వరకు ఇలా వస్తుంది, అంటే హాఫ్ వరకు వస్తుంది.
వావ్, లోపల హాఫ్ వర్క్ వస్తుంది, బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఈ sari price four thousand two hundred eighty one rupees అండి, four thousand two hundred eighty one.
అచ్చా,
ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి.
మన పూర్ణిమలో మేడం యాక్చువల్గా కస్టమర్స్ చా మీ వీడియోస్ కానీ మా మావి కూడా చూసి అంటే రిపీట్ కస్టమర్స్ బాగా వస్తారు.
<laughs>
అంటే క్వాలిటీని ఇష్టపడే వాళ్ళు, యూనిక్గా ఉండాలనుకునే వాళ్ళు, మాది ఇంత లోపలికి ఉన్నా కూడా మాదాపూర్లో చాలా బాగా రెస్పాన్స్ ఇస్తారు.
అవును, అవును.
ఇంకా మీరు చూపించారంటే ఇంకా స్పీడ్ రెస్పాన్స్ ఉంటుంది అనమాట.
<laughs> లేదండి, చాలా బాగున్నాయి.
ఇవి ఇందులో కూడా
పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో అంటే మన కుకట్పల్లిలోనే చూసాను నేను ఇంతవరకు వెరైటీస్.
అదే అదే
ఇక్కడ కొన్ని కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగున్నాయి,
అంటే కూకట్పల్లి టేస్ట్కి కూకట్పల్లిలో ఉంటాయండి డిజైన్స్, రెండు ఒకటే, కలర్స్ మారుస్తాను అంతే.
ఉంటాయి, మారుస్తూ ఉంటారు.
ఇక్కడ కొద్దిగా లైట్ పెడతాను, అక్కడ కొద్దిగా డార్క్ పెడతాను.
డార్క్ పెడతారు. అవును,
ఇది నెక్స్ట్ టసర్ సారీ అండి, స్మాల్ వీవింగ్ వచ్చి ఉంటుంది.
ఇది కూడా బాగుంది కదా, క్లాత్ ఎంత బాగుందో.
నీట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా క్లాస్ లుక్లో. పండుగకి మీకు చాలా చక్కటి శారీస్ ఇవి.
ఎంబ్రాయిడరీస్ కూడా అండి మెరుపుల్లాగా కాకుండా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీలో మిక్స్ అయ్యేలాగే చేయిస్తాము. ఇది క్వాలిటీ.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చీర ఫ్యాబ్రిక్ కూడా. ఈ కలర్ ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ వచ్చి చాలా తక్కువ ఉంది.
Two thousand eight hundred twenty seven అండి మన ప్రైస్.
చాలా తక్కువ ఉంది.
ఇక్కడ యాక్చువల్ ప్రైస్ చూసారు కదా, త్రీ సెవెన్ సిక్స్ నైన్ ఉంది. సో మన ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ టూ సెవెన్.
అచ్చా, చాలా బాగుంది.
ఎలా ఉందండి ప్రైస్?
అదే అంటున్నా, ఈ కలర్ ఎంత బాగుందో.
క్వాలిటీ కూడా చూడండి.
ఈ చీర తీసుకోవచ్చు, అంత బాగుంది కలర్. చాలా బాగున్నాయండి, క్వాలిటీ చాలా బాగుంది. Two thousand eight hundred and ఎంత ఉంది?
ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ సెవెన్ అండి, twenty seven,
Twenty seven, two eight two seven.
two eight two seven.
చాలా బాగుంది. మంచి లైట్ కలర్ షేడ్స్లో తక్కువ ధరలో క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఇది ఇంకా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
క్వాలిటీ కానీ ఎంబ్రాయిడింగ్ కానీ చాలా బాగుంటుంది ఇది. నేను ఇది ఫోర్త్ టైం అండి లాంచ్ చేసింది.
ఓ
చాలాసార్లు మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఫోర్త్ టైం వచ్చాయి. ఇదంతా కూడా చక్కటి ఎంబ్రాయిడింగ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి.
చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ చీరలు ఇష్టపడే వారికి పండగే.
సో ఇక్కడంతా బార్డర్ వచ్చింది. ఈరోజు మీ వాయిస్ బాగాలేదు కాబట్టి నేను కొద్దిగా మీకు రెస్ట్ ఇచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి.
చెప్పాలి, తప్పదు.
అయితే మేడం పాపం మొత్తం ట్రిప్స్ వేశారు కదండి, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు.
కొంచెం టైర్డ్ అయిపోయి కొద్ది, కాకపోతే స్టాప్ చేద్దామంటే పండగ కదా.
పండగ కదా, మేము ఊరుకోనివ్వట్లేదు.
మీరు ఊరుకునే పని మా సబ్స్క్రైబర్ మంచి చీరలు ఇవ్వాలని నా తాపత్రయం.
మంచి చీరలే తాపత్రయం.
అది
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ వేసారు. ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ మీరు అన్నట్టు ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చా అంటే అదే చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ని బాగా కోరుకునే వాళ్ళకి మాత్రం బాగుంటుంది. ఇది కూడా ప్రైస్ చాలా రీజనబుల్ ఉంది.
ఎంత ఉందండి ఇది?
ఈ sari price two thousand six hundred thirty one rupees.
చాలా తక్కువ.
మళ్ళీ ఫుల్గా వర్క్ వచ్చింది, టూ మీటర్స్ వరకు ఫుల్ ఎంబ్రాయిడింగ్ ఉంది.
అసలు టూ థౌజండ్ సిక్స్ థర్టీ వన్కి ఎంత బాగుందో చూడండి. మనం గుచ్చుకునే ఫ్యాన్సీ చీరలే చూస్తాం. అసలు నీట్గా ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. అసలు తక్కువ ధరలో మంచి క్వాలిటీ శారీ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అమ్మా.
ఇదైతే ఇంక అసలు మాటలు లేవన్నట్లుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
అవును, బాగుంది.
ఈ ఫ్యాబ్రిక్ క్రేప్ మష్రూలా ఉంటుంది, మీరు ఫస్ట్ చూసారు కదా, అలా దీని కొద్దిగా బెటర్ క్వాలిటీతో క్రేప్ మష్రూలా ఉంటుందండి. ఇది క్రేప్ మష్రూలా ఇంకా స్మూత్ ఉంటుంది.
బాగుంది, ఇంకా స్మూత్గా ఉంది చక్కగా.
అండ్ ఇక్కడ సెల్ఫ్ కలర్లో బఠానీ సైజు ఇంకా స్మాల్గా కనిపిస్తుంది కదా, ఇది లైట్ వీవింగ్ అనమాట. ఇంక ఈ ఎంబ్రాయిడింగ్ చూసారా, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది.
చాలా బాగుంది కదా, నీట్గా చేశారు.
నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. ఈ శారీలో కూడా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం ఎంబ్రాయిడింగ్ వస్తుంది, ఇలా వస్తుంది హ్యాండ్స్కి.
బాగుంది బాగుంది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూద్దాం.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి కొద్ది అంతే అండి, త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ అంతే, three thousand six hundred eighty seven rupees.
Three six eight seven.
అచ్చా, Three eight
Three thousand eight hundred sixty seven rupees madam after.
sixty seven. Okay, three eight sixty seven, మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయలండి.
Sixty seven అరవై ఏడు రూపాయలు.
ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ బార్డర్ చేంజ్ చాలా బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే బార్డర్ చేంజ్ అంతే. పళ్ళు కూడా దీనికి ఇలా వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ ఇష్టపడే వాళ్ళకి అన్నీ బాగున్నాయి శారీస్ కదా.
అన్నీ బాగుంటాయండి. అవును,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అంటే మార్కెట్లో అందరూ ఒకేలా చూపిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొద్దిగా భిన్నంగా కోరుకునే వాళ్ళకి బాగుంటాయి.
కొద్దిగా అంటే రెగ్యులర్ చీరల్లా కాకుండా
కాకుండా ఇంకెక్కడికి వెళ్ళినా అవే బార్డర్లు, అవే రంగులు, అవే కాకుండా కలర్స్ డిఫరెంట్ ఉంటే వర్క్ డిఫరెంట్ ఉంటుంది.
కదా. అవును అవును,
సో ప్రైస్ చెప్పేసే రాజు ఒకసారి. Three thousand eight hundred
ఇది కొంచెం తక్కువ ఉన్నాయి మేడం.
సిక్స్టీ సెవెన్
okay
ఇది కూడా three thousand eight hundred fifty five rupees after discount ma'am.
okay three thousand eight hundred fifty five rupees after discount.
Fifty five.
చాలా తగ్గింది రాజు.
ఏదైనా చాలా తక్కువలోనే ఉన్నాయి.
నువ్వు ఇంకా తక్కువలో ఉందంటే ఒక ట్వంటీ రూపీస్ డిఫరెన్స్తో భలే చెప్పావు.
ఇది డిఫరెన్స్ ఉన్నాయి కదా మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది మళ్ళీ టస్సర్
అస్సలు వచ్చింది కానీ వర్క్ బాగా ఇచ్చారు. చూస్తారా ఎంత వర్క్ ఇచ్చారో,
అలాగే పట్టు.
ఇది డిజైన్ చాలా హైలైట్ మేడం సారీ.
చాలా బాగుంది వర్క్.
కింద బార్డర్ బా కొద్దిగా హైట్ ఉంటేనండి ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
బ్లౌజెస్ కూడా మంచి బార్డర్స్ వచ్చింది.
కలర్స్ ఉన్నాయండి, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా నీట్గా వచ్చింది. కలర్స్ అమ్మ బ్లాక్ వచ్చిందిగా, మళ్ళీ బ్లాక్ ఎక్కువ వస్తుందండి ఈ మధ్యన కదా.
కలర్స్ బాగా ఇష్టపడుతున్నారండి. కలర్స్ ప్రైస్ కూడా
అసలు ఎంత బాగుందండి బ్లాక్, బ్యూటిఫుల్గా ఉంది శారీ.
ఇది after discount four thousand eight hundred seventy five rupees ma'am.
four thousand eight hundred seventy five rupees.
Seventy five.
ఇవాళ నువ్వు నేనే కొద్దిగా గట్టిగా చెప్పాలి మేడం, వాయిస్ స్లో ఉన్నారు.
గొంతు లేదు, వాయిస్ నాకు లేదు. ఫోర్ ఎయిట్ సెవెన్ ఫైవ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. అసలు బా అసలు మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోయానంటే కలర్స్ డిజైన్స్ నచ్చితేనే.
ఈ డిజైన్స్ అయితే బయట మార్కెట్లో ఈ ప్రైస్కి అసలు రాదు మేడం,
బ్లాక్ అయితే చాలా బాగుంది.
అసలు ఉన్నాయా రాజు మార్కెట్లో? ప్రైస్ రాదు పక్కన పెట్టు, ఈ design same price same fabric మీద
ఉండదు అసలు ఉండదు. ఈ డిజైన్స్ కూడా
లేవు ఈ డిజైన్స్, లేవు లేవు.
డిజైన్సే. ఇది ఓన్లీ మన పూర్ణిమ మోనోపల్లి డిజైన్స్ అండి.
అవును
నేను ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్పగలను. మా ఎక్కడా కూడా మీరు చూ చూస్తూ ఉంటారు కదా, సో ఎక్కడా లేవు ఈ డిజైన్స్.
అవును,
మనం ఓన్గా చేయించుకున్నాం ఇదంతా. ఈ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్స్ మనం చేయించుకున్న డిజైన్స్.
నేను చూడలేదులేండి, మనం చూడలేదు కదా. చాలా చాలా బాగున్నాయి, ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చాయి అన్నీ, అన్ని రకాలు మనం చూసినవన్నీ కూడా ఎంబ్రాయిడరీ స్టైల్లో. మీకు కొంచెం హెవీగా కావాలా, తక్కువగా కావాలా, సెల్ఫ్ కలర్లో కావాలా, ఎలా కావాలంటే అలా అండి. నెక్స్ట్ అమ్మా
సేమ్ ఈ దాంట్లోనే ఇంకొక design madam.
పార్సీ work style,
Cut work, Parsi work, cut work రెండు వైన్ కాంబినేషను.
కలర్ బాగుంది.
ఇది చాలామంది ఆ చిమ్మి చిక్ ఏదో ఫాలింగ్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తూ ఉంటారు, అది కాదండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ టస్సర్ ఫ్యాబ్రిక్. ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ అంటే మరీ హ్యాండ్లూమ్ టస్సర్ కాకపోయినా టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది.
అచ్చా, కానీ వర్క్ బాగా ఇచ్చారండి, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, కట్ వర్క్.
వర్క్ నీట్ ఫినిషింగ్తో కట్ వర్క్ వస్తుంది. మళ్ళీ
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
అన్ని కలర్స్ కొద్ది డిఫరెంట్గా ఉంటాయండి.
అవును,
డార్క్ ఉన్నాయి, డస్టీ కలర్స్ ఉన్నాయి. ఈ సారీ ప్రైజెస్ వచ్చండి five thousand thirty two rupees.
Fabric బాగుందండి, చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
Fabric చాలా స్మూత్ ఉంటుంది.
కలర్స్ బాగున్నాయండి, అన్ని కొత్త కలర్స్. గ్రీన్ దగ్గర నుంచి కూడా
గ్రీన్ అయినా ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ మళ్ళీ.
మనం వాడే మామూలు రెగ్యులర్ బాటిల్ గ్రీన్ కాదు.
Okay,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇది కలర్, మొత్తం ఇందులో కలర్స్ ఉన్నాయండి, సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి.
five thousand thirty two rupees.
అచ్చా, ఫైవ్ థౌజండ్ థర్టీ టూ రూపీస్కి ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీ
సేమ్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి మేడం.
మిడిల్ ఫ్యాబ్రిక్ బాగుందండి, స్మూత్గా.
Tussar fabric అండి, బాగుంటుంది ఇది.
ఇది కూడా బాగుంది, ఫుల్ మ్యాటి వర్క్ స్టైల్ వచ్చిందండి. పండుగకి కరెక్ట్ శారీస్ చాలా బాగుంటాయి.
బాగుంటాయి. అండ్ ఎప్పటికైనా మళ్ళీ అదర్ అకేషన్స్కైనా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును, కట్టుకోవచ్చు.
మా స్టోర్లో సేల్ నడుస్తుందండి. మీరు అసలు చెప్ మీకు చెప్పని మర్చిపోయాను నేను. మీరు ఊరి నుంచి వచ్చారు కదా, చెప్పడం మర్చిపోయాం.
అయ్యో,
మా స్టోర్లో అక్టోబర్ ట్వెల్త్ వరకు అంటే విజయదశమి వరకు కూడా కంచిపట్టు శారీస్ మీద కంచి వాళ్ళు ఇచ్చిన discount flat thirty five percent discount ఉంది. ఫ్యాన్సీస్ మీద up to twenty five percent వరకు డిస్కౌంట్ ఉంది.
అచ్చా
కొన్ని కొన్నిటి మీద ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇచ్చేసి మేము ప్రైజెస్ పెట్టేసి ఉంటాము. డబుల్ ప్రైజ్ ఉంటే ఈ కింద ప్రైజ్ ఫైనల్ అనమాట.
అచ్చా,
సింగిల్ ప్రైజ్ ఉంటే up to twenty five percent వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది.
అంటే దసరా స్పెషల్గా చాలా బాగున్నాయండి.
దసరా స్పెషల్గా. ఇంతే కాదండి, ఇంకా ఉన్నాయి చెప్తాను.
ఓ
So twenty five thousand purchase చేసిన వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ అండి, ఏదైనా పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, ఎవ్రీ కస్టమర్కి టూ థౌజండ్ రూపీస్ కూపన్ ఇస్తున్నాము. సో ఆ కూపన్ మేము స్పాట్లో ఇస్తాము. మీరు నవ్ అక్టోబరు ముప్పై తారీఖు లోపు ఎప్పుడైనా పర్చేస్ చేసుకోవచ్చు two thousand rupees coupon.
బా
So దానికి ఏ లక్కీ డ్రాలు ఏం లేవు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఆఫర్ ఉందండి. ఫిఫ్టీ థౌజండ్ ఈ అంటే ఏ పర్చేస్ అయినా ఫిఫ్టీ థౌజండ్ పర్చేస్ చేసుకుంటే twenty five thousand rupees coupon ఇస్తున్నాము. ఎన్ని కూపన్స్ వచ్చాయనుకున్నారు ఇప్పటిదాకా? బోలెడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మా మీరే లేరు కదా, మంది లేట్ అయిపోయింది.
ఓ
సో ఫిఫ్టీ థౌజండ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి twenty five thousand rupees coupon ఉంటుంది. ఇది మాత్రం లక్కీ డ్రా ఉంటుంది. అంటే పూర్ణిమా ప్రింట్స్ కూకట్పల్లి నుంచి టూ మెంబర్స్కి, Madhapur నుంచి టూ మెంబర్స్కి, టోటల్గా ఫోర్ మెంబర్స్కి విజయదశమి రోజు అంటే అక్టోబర్ పదకొండు కానీ పన్నెండు అప్పటి వరకే కదా ఈ ఆఫర్ మనకి. సో పదకొండో తేదీ ఒక బ్రాంచ్లో, పన్నెండో తేదీ ఒక బ్రాంచ్లో మన పూర్ణిమా ప్రింట్స్ లైవ్ లైవ్లో ఇన్స్టా అండ్ యూట్యూబ్ లైవ్లో ఈ లక్కీ డ్రా అనేది ఎవరు అదృష్టవంతులు అనేది అనౌన్స్ చేస్తాం.
ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే చీర తీసుకుంటూ కూడా మళ్ళీ మనకి కూపన్స్ ఇవ్వడం వలన మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ రెండు వేల అయితే లక్కీ డ్రా ఏం లేదు, మీరు హాయిగా చక్కగా ఆ కూపన్ తీసుకుని మీరు మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు.
ఈచ్ అండ్ కస్టమర్కి ఇచ్చేస్తున్నాం. మళ్ళీ డిస్కౌంట్ ఉంది, flat thirty five genuine discount ఉందండి.
discount, అవును జెన్యూన్ డిస్కౌంట్ అంటే ప్లస్ మామూలుగానే రేట్లు తక్కువ ఉన్నాయి, దాంట్లో మళ్ళీ మనకి డిస్కౌంట్. నెక్స్ట్ అమ్మా.
ఇవే అనుకుంటున్నారండి, ఇంకా ఉన్నాయి. ఇంకొక ఐటెం చూపిస్తాను మీకు.
కానీ ఏ చీరకా చీర బాగున్నాయండి, బాగున్నాయి బాగున్నాయి.
బాగుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి.
చక్కగా టస్సర్ ఫ్యాబ్రిక్ కదండి, రఫ్ అండ్ టఫ్కి ఎలా అయినా కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి,
బాతిక్ ప్రింట్ అండి, టస్సర్ మీద బాతిక్ ప్రింట్ డిఫరెంట్గా ఉంటుంది.
చాలా చాలా బాగుంది.
ఇక్కడ అవుట్లైన్ వర్క్ కూడా ఉందండి, వర్క్ కూడా కనిపిస్తుంది చూడండి.
అచ్చా, చాలా క్లాస్కి ఉన్నాయండి చీరలు, చాలా క్లాస్కి ఉన్నాయి.
డిఫరెంట్గా ఉన్నాయి, ఖాదీ ఫీల్ ఉంటుంది. ప్రైస్ కూడా three thousand nine hundred twenty nine rupees ఇవన్నీ.
అచ్చా,
బాతిక్ ప్రింట్ ఉంటుంది అండ్ వర్క్ కూడా ఉంది, ఇక్కడ కనిపిస్తుంది light work, self work, sari అంతా ఉంటుంది.
కొంచెం మనకి దేశీ టస్సర్ టైప్లో అలా ఉంది కదా.
దేశీ టసర్ టైప్లో ఉంటుంది.
ఈ చీరలు చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే మాత్రం తిరిగి చూసుకోక్కర్లా, అంత బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ
ఇది కూడా మనకి అదే టసర్, దేశీ టసర్ ఫ్యాబ్రిక్లోనే.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే.
ఇదేంటంటే బాడీ అంతా చీకు కలర్, అంటే లైట్ కలర్, ఇది బాడీ కలర్ వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది.
అచ్చా వచ్చింది. మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ కూడా చక్కగా శారీ అంతా చేశారు.
చాలా neat finishing embroidery.
Three thousand nine twenty seven rupees ఉన్నాయండి ఇవి, మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు. చాలా చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ అమ్మ,
ఇది మళ్ళీ ఫ్యాన్సీ స్టైల్కి వెళ్ళిపోతుంది, కొద్దిగా సెమీ ఫాలింగ్ ఉంటుంది, స్టిఫ్ లేకుండా ఫాలింగ్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ ఉంటుంది.
ఇది బాగుంది బాగుంది కదా, ఎంబ్రాయిడరీ చక్క పార్టీ వేర్ శారీ. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పిల్లలకి ఎంత బాగుందో శారీ.
పార్టీ వేర్ శారీ అండి. మూడు కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అయిపోయాయి రాజు, ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకొక వెరైటీ ఉంది లాస్ట్ టైం.
ఇది కూడా చాలా బాగుంది.
సో దసరా స్పెషల్గా ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ
డిస్కౌంట్ ఉంది, మళ్ళీ అలాగే కూపన్ ఇస్తున్నారు, చాలా ఆఫర్ల మధ్యన.
కూపన్స్ ఇస్తున్నాము. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయండి.
అవును, అంటే మనం దసరా స్పెషల్ షాపింగ్ చేసుకుని మళ్ళీ వీరు ఇస్తున్న డిస్కౌంట్ కూడా తీసుకోవచ్చండి. చిన్న శారీస్ మీద మనకి up to twenty five percent వరకు ఉంది, పట్టు చీరల మీద up to thirty five percent.
ఇవాళ మనం చూసిన ఈ వీడియోలో కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ చేసి ఆల్రెడీ ప్రైజెస్ వేస్తున్నామండి. వాటితో పాటు కూపన్స్ ఎలాగో ఉన్నాయి. మూడు ఆఫర్స్ని తప్పకుండా అందరూ యూజ్ చేసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
చాలా మంచి అవకాశమేనండి. ఇవే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. పూర్ణిమ ప్రింట్స్ Madhapur, మీరు స్టోర్ని విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఏదో ఒక చీరకని వచ్చి మిగతా చూడకుండా ఏమి లేవని అనొద్దు. నేను ఇన్ని చీరలు చూపిస్తున్నానంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. వీడియో వీడియోకి వెరైటీస్ వస్తున్నాయంటేనే మీరు ఆలోచించాలి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే పెద్దపీట వేస్తున్నా పూర్ణిమ ప్రింట్స్ Madhapur కి వేసేసాను కూడా.
<laughs>
వచ్చినప్పుడల్లా చీర చూడడం, పూర్ణిమ గారు ఫోన్ చేయడం, పూర్ణిమ గారి చీరలు తీసేసుకుంటానండి అని. నిజంగా అలా చాలా చీరలు కొన్నాను. ఇప్పుడు నేను కొనుక్కున్న ఈ ఆర్గంజా చీర నుంచి మొదలు పెడితే మొన్న ఖాదీ పట్టు అన్నీ కూడా చాలా శారీస్ అండి.
అవును, ఇంకా ఇంకా అది కట్టినట్లేదు కదండి, కట్టలేదు.
ఇంకా కట్టలేదు. ఉమ్, అది ఏదో మంచి సందర్భంలో కడదాంలే అని ఉంచాను.
సందర్భం రావాలి.
చేత ఏంటంటే చాలా చాలా బాగుంది. అది కూడా తక్కువలో వచ్చిందండి, సిక్స్ థౌజండ్ చేంజ్లోనే వచ్చింది. అది చాలా బడ్జెట్ రేంజ్లో బెస్ట్ క్వాలిటీ వస్తున్నాయి.
అవును.
మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు అన్నీ కూడా తెలుస్తాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.